నమస్తే, నా పేరు సారంగి విజయ్. మా చేపూర్ గ్రామము. మా చేపూర్ గ్రామంలో నా భూమి గురించి కొందరు అనేక రకాలుగా తప్పుడు మాటలు మాట్లాడుతున్నారు. మా చేపూర్ గ్రామంలో నేను శ్మశానానికి పోకుండా దారి అడ్డుకుంటున్నానని, దారి లేకుండా చేసినని, దేవుళ్ళకు పోకుండా దారి లేకుండా చేసినని అనేక రకాలుగా తప్పుడు మాటలు మాట్లాడుతున్నారు. వాళ్ళకు సమాధానం ఏంటంటే, ఈరోజు రండి, శ్మశానానికైనా దారి మంచి దారి ఉంది, దేవుళ్ళకైనా మంచి దారి ఉంది, అన్నీ మంచిగా ఉన్నాయి, ఊరు కూడా మంచిగానే ఉంది. కొందరు అనవసరంగా, కొందరు చిన్న చిన్న లీడర్లు ఎలక్షన్ల కోసం అనవసరంగా పని కట్టుకొని విలేజ్ కమిటీ పైసలు వృధా చేయడానికి, మాపై కక్ష తీసుకోవడానికి, మేము మాదిగ దళితులం, మాపై కక్షతో మా పంట ఖరాబ్ చేసుకొని మా భూమి గుంజుకోవాలని, ఈ దారుణంగా ఆ దారి కూడా కావాలని మమ్మల్ని అనేక రకాలుగా ఇబ్బంది పెడుతున్నారు. దయచేసి ఇవేం నమ్మద్దని మా చేపూర్ గ్రామస్తులు కూడా చెప్తున్నా, ఏం నమ్మద్దు, అన్నీ మంచిగానే ఉన్నాయి. కావాలని కొందరు పని కట్టుకొని ఇట్లా మిమ్మల్ని ఇబ్బంది పెడుతున్నారు. పోలీసు అధికారులు కూడా సరైన నిర్ణయం కొంచెం గట్టి బలమైన అది చేసి, నేను తప్పు చేస్తే నా మీదే కేసు వేయండి, కానీ వాళ్ళు అనవసరంగా మిమ్మల్ని అక్కడిక్కడ న్యూస్లలో అక్కడిక్కడ చేసి కంప్లైంట్ ఇస్తే నన్ను విలండి, నా మిస్టేక్ ఉంటే నా మీద కేసు చేయండి, వాళ్ళకి మిస్టేక్ ఉంటే వాళ్ళ కూడా నాన్ బెయిల్ కేసు చేయండి. నేనైనా సరే ఎవరు తప్పు చేసే వాళ్ళు నాన్ బెయిల్ కేసు చేయాలని కోరుతున్నా. దయచేసి అనవసరమైన అది చేసుకోవద్దు. ఇంకో ఒక మాట ముఖ్యమైన అన్న, ఇంకో మాట వినయ్ అన్న, దయచేసి రాజకీయంలో కూడా ఇలా నాయకులు కూడా ఇలా జోక్యం చేసుకోవద్దు. మంచి ఊరంతా బాగానే ఉంది. నేను ఈ రోడ్డు వస్తా ఆ రోడ్డు వస్తా అని డిస్టర్బ్ చేయొద్దు. ప్రజలు మంచిగా ఉన్నారు. మీరు ఏమైనా మంచి పనులు చేసి ఉంటే వేరే పనులు చేసుకోండి అన్న. దయచేసి ఒక మా సామాన్యుల మీద ఇబ్బంది పెట్టొద్దని, మా భూముల మీద ఇబ్బంది పెట్టొద్దని, మా పంట ఖరాబ్ చేస్తున్నారన్న. అన్ని ఎవిడెన్స్ ఉన్నాయి. మా నాన్న ఇచ్చిన నా పట్టా భూమి అది, ఇప్పుడు కాదు, 30-40 సంవత్సరాల క్రితం పట్టా భూమి, అన్ని పేపర్లు ఉన్నాయి. అన్ని ఆర్డీఓ సార్ చూసిండ్రు, కలెక్టర్ సార్ చూసిండ్రు, ఎంఆర్ఓ సార్ చూసిండ్రు, సిఐ సార్ చూసిండ్రు, అందరు అన్నీ బాగానే ఉన్నాయి. కొందరు పని కట్టుకొని వీడీసీలను రెచ్చగొట్టి ఇది చేద్దాం అది చేద్దాం కాల్చేద్దాం కూల్చేద్దాం అంటున్నారు. ఎన్ని కాల్చినా కూల్చినా నేను దేనికైనా సిద్ధమే. రేపు బిల్లుండి ప్రెస్ మీట్ ముందు పెట్టి అక్కడిక్కడ మాట్లాడడం కాదు, ప్రెస్ ముందు వీళ్ళు నేను వచ్చి మీ ప్రశ్నకు సమాధానం చెప్పకపోతే మీ కళ్ళ ముందు అందరి ముందు నేను ముక్కు నేలకు రాస్తా, తప్పు నొప్పుకుంటా. తప్పు చేస్తే ఏ తప్పు లేదు, ఊరు అంతా బాగానే ఉంది. అనవసరం పని కట్టుకొని నీ లీడర్లు దయచేసి అలా నమ్మొద్దని నన్ను అడగండి. నన్ను పిలిస్తే ఎక్కడికైనా నేను పిలిచి రాకపోతే ఏ శిక్షకైనా నేను రెడీ. పోలీసులు, రెవెన్యూ అధికారులు, ప్రెస్ అధికారులు సహకరించి అన్నీ మంచి మంచి జరిగేలా చేయమని, ఇప్పటి నుంచి అన్న శ్మశానం అనే పేరు మాసిపోవాలని నేను పూర్తి సహకరిస్తాను. నా నుంచి అడగండి, ఏ విషయం ఉన్నా నేను పూర్తిగా సహకరిస్తాను.